హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ 28. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్కా అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. ఇంతలో డోర్ కొట్టిన సౌండ్ వినిపించింది. నేను వెళ్ళి తలుపు తీసి చూస్తే ఆంటీ ఉంది. అంటే ఆంటీ కూడా నా మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంది అని అర్థమైంది. ఇక ఆంటీ వెంటనే లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి ఏంట్రా చెప్పు అంది. లవ్ you అన్నా. ఏంట్రా పొద్దున్నే జోక్స్ వేస్తున్నావా, నైట్ ఏదో అన్నావు అంది. నేను ఆంటీని దగ్గరికి లాక్కొని చెప్తే అర్థం అవ్వడం లేదా, I love you అని చెప్పి కిస్ చేశా. ఆంటీ నన్ను నెట్టేసి నాకేం వద్దు నీ లవ్, నీకు కావాల్సింది నా శరీరమేగా అంది. నైట్ వేసుకున్న నా డ్రెస్ అలానే ఉంది. ఏంటి నా డ్రెస్ విప్పుకోలేదా అన్న. నా ఇష్టం, విప్పను, ఇప్పుడు కూడా విప్పను, వెళ్తా అంది. వెళ్తావా నన్ను వదిలేసి అన్న. ఆంటీ వెంటనే నన్ను అల్లుకొని అక్కి అలా అనకురా, నిన్ను వదిలేసి వెళ్ళను, ఆయన లేచే వరకు ఓపికతో ఉండు అంది. నేను ఆంటీని అల్లుకొని లవ్ యూనే ఆంటీ అని చెప్పి చెవి మీద ముద్దు పెట్టిన. ఆంటీ కూడా లవ్ యూరా, ఇంట్లోకి వెళ్దామంది. అంకుల్ లేస్తాడేమో అన్న. ఆయన వెళ్ళే వరకు ఓపికతో ఉండరా, ఇలానే అంటి పెట్టుకొని ఉంటా అంది. నాకిప్పుడు కావాలి అన్న. నాకు కావాలనే ఉంది, కానీ ఆయన లేస్తాడు, టైం అవుతుంది, వెళ్తా అంది. నేను కూడా వస్తా అన్న. కాసేపు ఆగు, నేను వెళ్ళి ఫోన్ చేస్తా, వద్దు అంది. నేను ఆంటీని వదిలేసి సరే వెళ్ళు అన్నా. ఆంటీ కిస్ చేసి వెళ్ళిపోయింది. ఇక నేను ఆంటీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నా. అసలు మెసేజ్ చేస్తలేదు, నేను చేస్తే రిప్లై ఇస్తలేదు. అలా 7 వరకు ఎదురు చూశా. ఆంటీ అప్పుడు ఫోన్ చేసి రా అంది. నేను వెంటనే వెళ్ళా. నా ప్యాంటు టీషర్ట్లో ఉంది. వెళ్ళగానే ఆంటీని ఎత్తుకొని రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి మీద పడిపోయా. ఒరే ముందే చెప్తున్నా, చిన్నగా సాయంత్రం వరకు నిన్ను తట్టుకోవడం నా వల్ల కాదు, అసలే మంచి కాక మీద ఉన్నావు ఈరోజు అంది. ఈరోజు అంకుల్కి పార్టీ ఇస్తా అన్న.
నీ ఇష్టం రా అంది. ఇక నేను రెచ్చిపోయా. పింకీ మా రూమ్లోకి వచ్చే వరకు తను ఇంట్లోనే ఉంది అనే విషయం మర్చిపోయా. వెళ్ళి టిఫిన్ తినిపో అంది. పింకీ వచ్చి మా పక్కనే కూర్చొని మమ్మల్ని చూస్తూ ఉంది. ఇక కాసేపటికి పింకీ వెళ్ళి తినేసి కాలేజ్కి వెళ్ళింది. ఇక మేము డోర్ లాక్ చేసుకొని ఇంట్లోనే ఉన్నా. నేను సోఫాలో కూర్చున్నా. ఆంటీ పరిగెత్తుకుంటూ వచ్చి నా పక్కన కూర్చొని, లవ్ you రా, ఇవాళ ఏం పని చెయ్యను, ఇలా నిన్ను అంటి పెట్టుకొని ఉంటా అంటూ కిస్ చేసింది. నేను కూడా లవ్ you two అంటూ కిస్ చేసిన. నన్ను అల్లుకొని, అక్కి పొద్దునే ఎలా ముద్దు పెట్టావో అలానే రోజు లేవగానే ముద్దులు కావాలి అంది. ఇంకేం కావాలి అన్నా. నీకు తెలీదా నాకేం కావాలో అంది. తెలీదు అన్నా. అవునా, అయితే నన్ను బెడ్రూమ్లోకి ఎత్తుకెళ్ళి చెప్తా అంది. అలానే ఎత్తుకొని తీసుకెళ్తున్నా. ఆంటీ తీసుకెళ్ళు, ఎక్కడికి తీసుకెళ్తావో అంది. నేను ఇప్పుడు కాదు, అంకుల్ లేనప్పుడు తీసుకెళ్తా అన్నా. సరే అంది. నేను ఆంటీని పడుకోబెట్టి, అయినా ఏంటి ఇంత సంతోషం అన్నా. రే, నాలోని అణువణువు నీకే సొంతం, నన్నెప్పుడూ నీ సొంతం చేసుకున్నావు అంటూ ముద్దు పెట్టి, ఒరే నా మొగుడా, నాకు కనుక ఛాన్స్ ఉంటే నీతో ఎప్పుడో వచ్చేసేదాన్ని, ఇప్పుడు చెప్తున్నా తీసుకెళ్ళిపో అంది. నిన్ను తీసుకెళ్తే పింకీ నీలిమ ఏమైపోవాలి అన్నా. అంతేలే, నీ లవర్ మరదలే కావాలి, నేనొద్దా అంది. నీ వల్లనేగా వాళ్ళు పరిచయమైంది, నిన్నెలా వదులుకుంటా అన్నా. ఒరే సాయంత్రం ఆయనకి పార్టీ ఇవ్వు, నైట్ అంతా నీతోనే ఉంటా అంది. నువ్వు ఉంటా అంటే రోజు పార్టీ ఇస్తా అన్నా. ఇంతలో ఆంటీ ఫోన్ రింగ్ అయింది. ఆంటీ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పుమా అంది. ఫోన్లో ఉంది పింకీ అని అర్థమైంది. వస్తున్నా అని ఫోన్ కట్ చేసి, ఒరే నీలవరు వచ్చింది, తలుపు తీ వెళ్ళు అంది. వెళ్ళి తలుపు తీసా. ఆంటీ వచ్చి సోఫాలో కూర్చుంది. పింకీ మమ్మల్ని చూసి వెంటనే లోపలికొచ్చి తలుపు మూసి లాక్ చేసింది. నేను అలానే వెళ్ళి సోఫాలో కూర్చొని ఆంటీని హక్ చేసుకున్నా. పింకీ బ్యాగ్ పక్కన పడేసి మా పక్కనే కూర్చుంది. పింకీ నా తల పట్టుకొని ఫ్లయింగ్ కిస్ ఇస్తూ, ఒరే బావా, ఎప్పుడు నీ అత్తనేనా, నన్ను కూడా పట్టించుకోరా అంది. అందుకేనా కాలేజీకి వెళ్ళలేదు అన్నా. వెళ్లే ముందు కిస్ పెట్టావుగా, అందుకే వచ్చేసా అంది. ఈరోజు ఇంపార్టెంట్ క్లాసులు ఏం లేవ్వా అన్నా. ఉన్నాయి, కానీ నీకన్నా ఇంపార్టెంట్ కాదులే అంది. ఇంతలో ఆంటీ గ్లాస్లో మిల్క్ తీసుకొని వచ్చింది ముగ్గురికి. నేను ఏంటి ఎన్నడూ లేంది ఇవాళ మిల్క్ తెచ్చావన్నా. తాగరా అంటూ ఒక గ్లాస్ ఇచ్చింది. నేను తీసుకొని తాగుతున్నా. వాళ్ళు కూడా తాగుతున్నారు. ఆంటీ నా పక్కన కూర్చుంది. ఇక ముగ్గురం తాగేసి బెడ్రూమ్లోకి వెళ్ళాం. నేను బెడ్ మీద కూర్చున్నా, పింకీ పడుకుంది. ఆంటీ నా పక్కనే కూర్చొని భుజం మీద తలపెట్టి, ఒరేయ్ రాత్రికి గుర్తుందిగా అంది. ఏంటమ్మా రాత్రికి ప్లాన్ చేసుకున్నారా, బయటికి వెళ్తున్నారా ఏంటి అంది. లేదే, నీ రూమ్లోనే, మీ నాన్నకి ఏదో ఒకటి చెప్పి నీ రూమ్లోనే పడుకుంటా. ఒరే నువ్వు ఆయనకి పార్టీ ఇవ్వడం మర్చిపోకు అంది.
కానీ ఎలా ఇవ్వాలి, ఏ రీజన్ లేకుండా అన్నా. అమ్మ రోజు మా నాన్నతో ఆడుకుంటాడుగా, ఈరోజు మనం ఆడుకుందాం అంది. ఏం ఆడుకుంటారు నాతో అన్నా. కాసేపు ఆగవే, వీడే మనతో ఆడుకుంటాడు అంది. ఇక ముగ్గురం అదుకొని అలిసిపోయి బెడ్ మీద పడుకున్నాం. ఇది వస్తదనుకోలేదు, అయినా మా ఇద్దరితో ఉండాలంటే నీకిష్టం కదా అంది. అవును ఇష్టమే, రోజు అయితే బాగుండు, కానీ పింకీ ఉండదుగా అన్న. ఇంతలో పింకీ నేను వారంలో ఒకరోజు ఉంటాను బావా అంటూ కిస్ పెట్టింది. ఇక అలా కాసేపు మాట్లాడుకొని పడుకున్నా. కాసేపటికి నాకు మేలుకు వస్తే లేచి చూసా, పింకీ మేలుకుతోనే ఉంది. పడుకోలేదా అన్న. పింకీ బావా నాతో రా అంటూ లేచి బెడ్ దిగి నా చేయి పట్టుకుంది. నేను బెడ్ దిగి దానితో పాటు నడుస్తున్నా. ఇద్దరం డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చినాం. పింకీ నన్ను చైర్లో కూర్చోబెట్టి, ఒరే రోజు నీ అత్తతోనే ఉంటావా, ఈరోజు నేను నిన్ను వదలను అంటూ నన్ను అల్లుకుంది. ఒక 20 మినిట్స్ తర్వాత ఆంటీ ఎప్పుడు లేసిందో తెలియదు, వచ్చి నన్ను వెనక నుండి హక్ చేసుకొని అలా వదిలేసి వచ్చేసారేంటిరా అంది. టేబుల్ మీద కూర్చో అన్న. ఆంటీ కూర్చుంది. కాసేపటికి ముగ్గురు మలిసిపోయాం. ఆంటీ పింకీకి నాకు ముద్దు పెట్టి పింకీతో, ఒసే మన విషయం మనలోనే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి తెలియకూడదు అంది. పింకీ బావా నువ్వు కూడా అంది. నేను ఓకే అన్నా. ఇక ముగ్గురం బెడ్రూమ్లోకి వెళ్ళాం. టైం 3:30 అయింది. ఇంతలో అంకుల్ ఫోన్ చేసిండు. ఆంటీ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి పెట్టింది. అంకుల్ వస్తున్నా రెడీగా ఉండు అన్నాడు. అదేంటి టైం అవ్వలేదుగా అంది ఆంటీ. పర్మిషన్ తీసుకొని వస్తున్నా అన్నాడు. సరే అని ఫోన్ కట్ చేసింది. ఆంటీ రే బావా వెళ్ళాలి అంది. పింకీని తీసుకెళ్తా అన్నా. తీసుకెళ్ళు అంది. ఛీ నాన్న ఇప్పుడే రావాలా అంటూ లేసింది. ఆంటీ పింకీని దగ్గరకు లాక్కొని, ఒసే నువ్వు నీ మొగుడుతో ఉండు, నేను నా మొగుడుతో ఉంటా అంది. నేను దానికి మొగుణ్ణైతే నీకేమైతనే అన్నా. నా మనసుకి నచ్చినోడివి, నన్ను సుఖపెట్టేవాడివి, నా ముద్దుల బావవిరా అంటూ కిస్ చేసింది. హబ్బో ఇంకా అంది పింకీ. ఇంకా ఏంటే వెళ్ళండి అంది. ఆంటీ నువ్వు కూడా రా అన్న. అబ్బా అక్కి ప్లీజ్ రా, ఇప్పుడు ఆయనకి కావలసినప్పుడు ఉంటే తర్వాత మనకి ప్రాబ్లం ఉండదు అంది. ఒరే వెళ్దాం పద, ఈ రోజంతా నీతోనే ఇంకా అంది పింకీ. పద అంటూ లేచా. ఆంటీ నన్ను మీదికి లాక్కొని, బావా లవ్ you రా, అర్థం చేసుకో ప్లీజ్ అంది. ముందు బావా అనడం ఆపై నాకన్నా పెద్దదానివి అన్న. అప్పుడు గుర్తుకురాని వయసు బావా అనగానే గుర్తుకొచ్చిందా? కాసేపు ముద్దు పెట్టరా అంది. నేను కిస్ చేశా. పింకీ మమ్మల్ని చూస్తూ కూర్చుంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.